ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారు. అయితే ప్రెస్ మీట్ పెట్టి సంచలనం అంటే సంచలనం సృష్టించాడనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే టీడీపీ పార్టీ కూటమి పార్టీ గెలిచిన కానించి ఒక్కటంటే ఒక్కటి హామీ నెరవేర్చింది లేదు. గతంలో బాబు గారు స్పీచ్ ఇస్తే మైండ్ పోయేది. ఏమని, మేము వస్తే అది చేస్తాం, మేము వస్తే ఇంటి దగ్గర వర్క్ కల్పిస్తాం, మేము వస్తే యువతకు ఉద్యోగం కల్పిస్తాము, మేము వస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే వాటికంటే డబుల్ ఇస్తాము, ఇంటి దగ్గరే వర్క్ చూసి ప్రపంచ దేశాలకు ఉద్యోగాలు చేయొచ్చు, ప్రపంచ దేశాలకి మీ పని పని కల్పించవచ్చు, ప్రపంచ దేశాలకి మనం ఉప ఉద్యోగం చేయొచ్చు, ఇంటి దగ్గరే కూర్చోబెట్టి మీకు ఇంటి దగ్గరే నెట్వర్క్ కల్పిస్తాము అనే విధంగా అసలు మామూలుగా కాదు. బాబు గారు చెప్పే మాటలు చూస్తే మైండ్ పోయేదా మైండ్ పోయిందా మైండ్ పోయిందా ఏందా అన్నట్టు అనిపించేది అప్పుడు చెబుతుంటే. ఆ స్థాయిలో చెప్పాడు. ఏదైతే అమ్మఒడి అమ్మఒడికి తల్లికి వందనం కింద మీరు ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామో, మీరు కనడమే పని, మీకు కంటే చాలు, మీకు కంటే మీరు ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని విపరీతంగా అంటే విపరీతంగా ప్రచారం చేశారు. అదేవిధంగా సంవత్సరానికి మూడు సిలిండర్లు కానివ్వండి, పదిహేను సంవత్సరాల నుంచి పది పది పదిహేను సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాలు ఉన్న ప్రతి మహిళకి ప్రతి నెల పదిహేను వందలు ఇస్తానని, తర్వాత యువతకి ఉద్యోగాలు కల్పిస్తానని, తర్వాత యువతకు ఉద్యోగం లేకపోతే మూడు వేలు ప్రతి నెల మూడు వేలు అందిస్తామని, తర్వాత మహిళలకి ఉచిత బస్సు అని, ఏ అసలు మామూలు కాదు. నేను కొన్ని కొన్ని వీడియోలు కానీ చెప్పా, బాబు గారు ఏంది బాబు ఇలా చెప్తున్నాడు, అసలు ఈ నెరవేరే అంశాలేనా, జగన్మోహన్ రెడ్డి గారు చేస్తేనే మా అప్పులు పాలైపోయింది, శ్రీలంక అయిపోయింది అని ఈ స్థాయిలో విమర్శించారు. ఇప్పుడు బాబు గారు వచ్చి మేము దానికి డబల్ రేట్ ఇస్తాము, దానికి డబల్ డబల్ కట్టిస్తాము అనే విధంగా ప్రచారం చేస్తున్నారు. అదేవిధంగా వాలంటీర్ వ్యవస్థను కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఐదు వేలు ఇచ్చి వాలంటీర్ వ్యవస్థను తీస్తే ఇది ఇది ఏం పని, ఇది పనికి మాలిన పని కాకపోతే గాడిద చేసే పని, ఇది ఐదు వేలకు ఎవడైనా జీతానికి పని చేస్తారని తీవ్ర స్థాయిలో విమర్శించాడు. తర్వాత మేము వస్తే పదివేలు ఇస్తాం, వాలంటీర్కి పదివేలు జీతం ఇచ్చి అందరినీ కల్పిస్తామని చెప్పాడు. అప్పుడు నాకైతే ఆశ్చర్యం అనిపించింది. అయితే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు గెలిచిన తర్వాత ఒక్కటంటే ఒక్కటి హామీ నెరవేర్చడంలా ఏదైతే మొన్నటిదాకా ఉచిత ఇసుక ఇస్తున్నాము, ఇస్తున్నాము ఇసుక తెచ్చుకోండి మీరు అనే విధంగా ప్రచారం చేశారు. తీరా ఎక్కడికైతే అక్కడ ఇసుక డిపోల దగ్గరకు పోతే అక్కడ పోయారుగా పద్నాలుగు వందలు వసూలు చేసారు టన్నుకి. సరిపోయింది. గతంలో అంతే ఇది, ఇప్పుడు ఇప్పుడు కానీ అంతే వసూలు చేశా. ఇంకేముంది, గతంలో ఏంటంటే అన్నిటికీ వసూలు చేసేవాళ్ళు. ఇప్పుడు మీరు ఒక్కరు ఏమంటున్నారు, మేము అక్కడి నుంచి ఇక్కడికి తీసుకొచ్చాక బాడీకి ఖర్చులు అవుతున్నాయి అందుకు ఇవ్వాలి మీరు అని అంటారు. ఇంకా అప్పుడు ఉచిత ఉచితం ఏడైంది, తుస్సును పోయింది ఉచిత పథకం అని. తర్వాత అమ్మ ఒడి తల్లికి వందనం కింద ఎంతమంది పిల్లలు ఉంటే ఎంతమంది పిల్లల్ని కానండి మేము ఇచ్చే బాధ్యత అన్నారు. నిన్న లోక్సభలో బాబు లోకేష్ బాబు గారు కానీ రోడ్ మ్యాప్ రోడ్ మ్యాప్ అధికారులు కూర్చొని అధికారులను సమీక్షించి అప్పుడు వేస్తాము, ఈ సంవత్సరం కుదరదు వచ్చే సంవత్సరం నుంచి వేస్తామన్నారు. తుస్సును బొయ్య. పైపెచ్చి ఇంకోటి ఏంది, మన గవర్నర్ చేతగాని అబద్ధాలు.